మించినటువంటి బోళా శంకరుడు ఎవరైనా ఉంటారా మహానుభావ? అది శివమహిమ. శివుడు అమాయక చక్రవర్తి. ఇలా ఒక ఆయన నెత్తి మీద ఓ పువ్వు పెట్టగానే అబ్బే ఇంకేమీ లేదు, పరోపనీతై కుసుమై రజస్రము, నీ నెత్తి మీద పువ్వులు కనపడుతున్నాయి, ఎందుకు కనపడవు, మనం పట్టుకెళ్ళి పెట్టాం. అందుకని పరోపనీతే కుసుమై రజస్రం, ఎవరో పట్టుకొచ్చి నాలుగు పువ్వులు నీ నెత్తి మీద పెట్టగానే ఫలత్యపూర్వం కిమిదం విచిత్రం, వాళ్ళకి సమస్త సంపదల్ని ధారపోస్తున్నావే, నిన్ను మించినటువంటి బోళా శంకరుడు ఎవరైనా ఉంటారా మహానుభావ? నీలకంఠుని శిరస్సుపై నీళ్లు జల్లి పత్తిరి సుమంత ఎవ్వాడు పారవైచు. మాధయ్య గారి మల్లన రాజశేఖర చరిత్రలో చెబుతాడు. అష్టదిగ్గజాల్లో ఒకడు మహానుభావుడు. శివపూజ ఎంత సులభమో ఎంత ఫలదమో చెబుతాడు. నీలకంఠుని శిరస్సుపై నీళ్లు జల్లి పత్తిరి సుమంత ఎవ్వాడు పారవైచు కామధేనువు వానింటి గాడి బసరము అల్ల సురశాఖి వానింటి మల్లె చెట్టు. ఉట్టినే నీళ్ళగదిలో స్నానం చేసి వచ్చేటప్పుడు ఊరికే ఓ చెమ్ము నీళ్లు తీసుకొచ్చి శివలింగం మీద పోస్తే మా వాడు సహస్రఘటాభిషేకం చేశాడు, బోడు పన్నెండు కూడా నేనంటే ఎంత ఇష్టమో అని అనుకుంటాడు. ఆ వస్తూ వస్తూనే ఆ బాత్రూమ్ పక్కనే ఏదో చెట్టు ఉంటుందిగా, మందార చెట్టు, తొందార చెట్టు, ఏదో చెట్టు, దాని మీద నాలుగు ఆకులు చూసేసి ఆయన మీద పోస్తే లక్షపత్రి పూజ కూడా చేసేసాడు. ఎంత భక్తు పాపం. పనికిరాని ఆకులు పనికిరాని నీళ్లు పోసేసాడు. శివుడు అంత సులభ సాధ్యం. ఊరికే చెంబు నీళ్లు దిమ్మరించి నాలుగు ఆకులు ఏవో తెచ్చి పారేస్తే అనుకుంటాట, ఈ నీళ్లు నా మీద పోసావు కాబట్టి కామధేనువును నీ దొడ్లో కట్టేస్తున్నా, నీకు నిత్యం పాలిస్తుందిరా అబ్బాయి అంట. ఈ నాలుగు ఆకులు నా మీద వేసావు కాబట్టి కల్పవృక్షాన్ని నీ పెరట్లో నాటేస్తున్నాను అబ్బాయి, శ్రీకృష్ణుడు సత్యభామ పెరట్లో నాటినట్టుగా నీకు అన్ని కోరికలు తీరతాయి అంటట. అంత సులభ సాధ్యుడు భక్త వశంకరుడు శంకరుడు. అందుకే శివ పూజ ఎప్పుడు సులభంగా ఉంటుంది, మనం కంగారు పడక్కల. విష్ణు పూజలోను ఇతర దేవతల పూజల్లో కొన్ని నిబంధనలు ఏవో ఉంటాయి, కానీ ఏమి శివుడికి ఏమీ అక్కర్లేదు, ఆయన పూజకి ఏమీ అక్కర్ల, మనస్సు ఒకటే చాలు. నేను ఏమీ ఇవ్వలేనంటే కాబట్టే నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అంటాడు. అన్ని ఇచ్చేవాడు చాలా మంది ఉన్నారు అబ్బాయి, ఏమీ ఇవ్వలేని వాడు కూడా ఒకడు కావాలి కదా దా అంటాడు. అది శివతత్వం మనం గ్రహించవలసి. అలాంటి తత్వంలో అంత సులభ సాధ్యుడైనటువంటి భగవంతుణ్ణి మనం పూజ ప్రక్రియ ద్వారా మనస్సును కనుక లగ్నం చేస్తే పొందడం చాలా తేలిక, అన్ని రకాల బాధల నుంచి మన కాపాడుతుంది. శివుడు ఎంత ప్రేమమయుడు, ఆయన హిమాలయాల్లో సంచరిస్తాడు, బండరాళ్ల మీద తిరుగుతాడు, పర్వతాల మీద కదా గిరి సంచారి, గిరీశ గిరౌ శీతే ఇది గిరీశ అంటారు. దానికి కారణం శివానందలహరిలో శంకరాచార్య చెబుతారండి, అంతకు మించిన ఊహ మరొక్కరు చేరేరండి. శివ ప్రేమ, శివ ప్రేమ. శివుడికి భక్తులంటే ఎంత ప్రేమ అంటే, శివుడు కొండల మీద ఎందుకు నడుస్తాడు, పర్వతాల మీద ఎందుకు సంచరిస్తాడండి? ఆయన పాదాలు చాలా మృదువుగా ఉంటాయి కదా, కొండల మీద బండరాళ్ళ మీద నడిస్తే కందిపోవా అంటే పరమేశ్వర శంకరాచార్య ఏం చెబుతారంటే, మన కోసమేనయ్యా ఆయన తిప్పలు పడుతున్నాడు, నడక అభ్యాసం చేస్తున్నాడు. శివుడు కొండల మీద బండరాళ్ళ మీద గులకరాళ్ళ మీద ముళ్ళ మీద నడక అభ్యాసం చేస్తున్నాడు. ఎందుకు? ఏష్యత్యేష జనిం, ఈ దౌర్భాగ్యుడు ఉన్నాడే వీడు ఒకడు నా భక్తుడు భూలోకంలో పుడతాడు. ఏష్యత్యేష జనిం మనోస్య కఠినం, ఈ మనిషి ఉన్నాడే వీడి మనస్సు చాలా కఠినం, ఎందుకని ఎప్పుడేమో ఆలోచిస్తాడో తెలియదు. మన మనస్సు అంతేగా, ఎప్పుడు ఘర్షణ, ఎప్పుడు ఘర్షణ, ఎప్పుడు విపరీతంగా ఆలోచిస్తుంది మనస్సు, ప్రశాంతంగా ఉండదు. ప్రశాంతత మనస్సు లక్షణం కాదు. అందుకే మనశ్శాంతి అంటే మనస్సు ఇంటూ శాంతి. మనస్సు లేనప్పుడే శాంతి, ఉండగా శాంతి సాధ్యం కాదు. మనసు ఉన్నవాడికి సుఖము లేదంటే అని ఆచార్య ఆత్రేయ కూడా అన్నాడు పరమసత్యం. మనస్సు లేనప్పుడే సుఖంగా ఉంటాం, అది ఉన్నంతకాలం సుఖం అనేది ఉండదండి. దానికి శాంతించడం తెలియదు అసలు. మనశ్శాంతి ఏమిటి అర్థం లేనమాట. మనస్సు ఇంటూ శాంతి, మనస్సు పోవలసిందే, అప్పుడే శాంతి. అందుకే మనోజుడైన మన్మధుడు చంపిన శివుడే దిక్కు. జన్మ నుంచి మృత్యువు నుంచి మోక్షం కదా మనం కోరుకునే జన్మ మృత్యు రహిత జీవితం అంటే ముక్తి. నిజానికి జన్మ కారణం ఎవరండి? మన్మథుడు, అంతే కదా. జన్మ కారణం ఎవరు? మన్మథుడు. మృత్యువు కారణం ఎవరండి? యమధర్మరాజు. ఈ ఇద్దరినీ శిక్షించిన వాడు శివుడు ఒక్కడే. అంచేత మోక్షం ఇవ్వగలిగిన వాడు శివుడు ఒక్కడే. కైవల్యం ఇవ్వగలిగింది ఆయన. కైవల్యం అంటే ఏమిటి? జన్మలేని స్థితే కదా. జన్మ కారణం ఎవరు? మన్మథుడు. మృత్యువు కారణం ఎవరు? యమధర్మరాజు. ఈ ఇద్దరిని పురాణ కథలో శిక్షించిన వాడు శివుడు ఒక్కడే, మరో దేవుడు ఆ పని చేయడు. అంచేత జన్మ మృత్యు రహితమైనటువంటి మోక్షం కావాలంటే శివారాధనే ప్రధానం. అందుకని ఆయన ఏం చేస్తారంటే మన పోటుగాళ్ల కోసం వీడు ఒకడు కూడా పుడతాడు ఇక్కడ, వీడి మనస్సు చాలా కఠినం, మనోశ్య కఠినం, చాలా కఠినం. ఎప్పుడు ఏం ఆలోచిస్తాడో వాడికి తెలియదు. కాసేపు నమశివాయ అంటాడు, వెంటనే ఎందులోకి వెళ్ళిపోతాడు. మన మనస్సు అందరూ అంతే కదా. మనోశ్య కఠినం తస్మిన్ నటాని, నాకు వీడి మనస్సులో తిరక్క తప్పదు. ఎందుకంటే గంటకోసారి నమశివాయ అంటాడు. పాప ఆయనకి చాలా జాలి. ఓన్లే గంటకైనా అన్నాడు, పక్కింటి వాడికంటే నయం, వాడు రోజుకోసారి అంటున్నాడు, వాడికంటే వీడు నయం గంటకోసారి. జాలి జాలి జాలి, శివుడంటే జాలి, శివుడంటే దయ. అందుకని తెలుగు కవి అన్నాడు, వంకాయ వంటి పూరయు లంకాపురి వైరి వంటి రాజును గలని, శంకరుని వంటి దైవము పంకజముఖి సీత వంటి భార్యయు గలని. లంకా రాముడు లాంటి రాజు లేట, సీత లాంటి భార్య లేదుట, శంకరుడు లాంటి దేవుడు లేట. నిరంతరం మీరు నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని తుమ్మెద చంకారం చేసినట్టుగా చేయండి. ఖచ్చితంగా శివోగం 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 అందరం శివస్వరూపం అవుతాం. స్మరణ అంత గొప్పది, స్మరణ అంత గొప్పది. ఇది చేస్తే అవుతుందా, చేస్తే అవుతుందా అని మాటి మాటికి స్మరణ చేస్తూ గుమ్మం కేసి చూడకూడదు. కొరియర్లో రావు ఫలితాలు, అమెజాన్ కొరియర్లో అసలే రావు. అలా చేస్తూనే ఉండాలంటే ఒక అపారమైన విశ్వాసంతో చేస్తూనే ఉండాలి. అప్పుడు దాని ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఈ నాగలింగ పుష్పాలను ఒక తోటలో చూసినప్పుడు నాకు అనిపించింది, ఇంతకంటే శివ దర్శనం వేరే ఏదైనా ఉందా? దేవుని అర్చించి అర్చించి జీవి దేవుడగుట భ్రమర కీట న్యాయమని ప్రసిద్ధి పూలు శివలింగమందున వ్రాలి వ్రాలి నాగలింగములగు శివన్యాయమిద్ది. జీవి దేవుడు అర్చన చేసి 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 దేవుణ్ణి స్మరించి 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 ఖచ్చితంగా దేవుడు అవుతాడు. మన మనస్సును మనం పరిశీలించుకుంటే తెలుస్తుందండి, ఎవరికైనా సరే పెద్ద చిన్న భేదం ఏం లేదు, ఆడామగా భేదం అసలే లేదు. మనం నిరంతరం ఏది ఆలోచిస్తూ ఉంటామో అదే మనం, మన ఆలోచనే మనం.
ఆలోచన ఆగిపోతే మనం ఆగిపోతాం. అంటే అహం, ఆ నేను అనేది ఆగిపోతుంది. అది ఆగిపోతే మన జీవితం లేదు. మన జీవితం వదులుకుందుకు మనం సిద్ధంగా లేదు. అందుకని మనం ఆలోచన ఆపలేము. ఋషులు హిమాలయ గుహల్లో ఉండేవారు. వారికి ఆ వ్యక్తిత్వం అవసరం లేదు. ఆ వ్యక్తిత్వం నశించాలి, ఆ అహం నశించాలి. అందుకని వాళ్ళ ఆలోచన ఆపేస్తారు, ఆ శరీరాన్నే మర్చిపోతారు. ఇప్పుడు మనం ఆలోచన సంస్కరించాలి కదా, కనీసం ఆపలేకపోయినా దానికి మార్గం ఒకటే, నమశివాయ. ఆ ఆలోచన 5 అక్షరాల్లో మార్చామనుకోండి పంచాక్షర మంత్రంలో, అసలు మంత్రాల్లో అంతకు మించిన మంత్రం ఉందా? వేదాల్లో యజుర్వేదాన్ని మించింది లేదంటారు. యజుర్వేదంలో నమశివాయ మంత్రాన్ని మించింది లేదంటారు. పంచాక్షర మంత్రాన్ని మించినటువంటి మంత్రం లేదు. అట్లా ఆ మంత్రాన్ని నిరంతరం మనస్సులో జపిస్తే, ఇంకో మాట చెబుతున్నా, కొంతమందికి అనుమానం వస్తుంది కాబట్టి, మనస్సులో జపిస్తే శుచి శుభ్రంతో నిమిత్తం లేదు. పైకి జపం చేస్తేనే కొన్ని నియమాలు పద్ధతులు, పూసల దండ పట్టుకుని జపం చేసినా, పూజలు చేసినా, పైకి చేసినా, పెదవులు కదుపుతూ చేసినా కొన్ని పద్ధతులు వ్యవహారాలు ఉంటాయి. ఎందుకంటే ఆ స్వర భేదాన్ని బట్టి దాన్ని శుభాశుభ రకరకాలు ఉంటాయి. ఇంకా దానికి ఏవో ఉపదేశాలు అవి ఉంటాయి. కానీ మనస్సులో చేసేదానికి ఏమీ అవసరం లేదు. హాయిగా మీరందరూ ఇళ్ళకెళ్ళి ఇదే మంత్రాన్ని ఇలాగే జపించుకోవచ్చు, ఏ గురువు అవసరం లేదు. శివుడే స్వయంగా గురువు, మీకైనా నాకైనా. శివాయ గురవే నమః, అంతకు మించిన గురువే లేదు. అందుకని దైవాన్ని స్మరించి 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 జీవి దేవుడు అవుతాడు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏమిటి అంటే, శివ పూజలో ఉండే సౌకర్యం ఏమిటంటే ఆయన ఆకారాన్ని మీరు గమనించండి. ఒక కవి చాలా చమత్కారంగా చెబుతున్నాడు, స్థాణుర్భవాన్ మూల విహీన ఏవ. విష్ణువు గాని, కుమారస్వామి గాని, గణపతి గాని, లక్ష్మీదేవి గాని, సరస్వతీదేవి గాని, శ్రీ వెంకటేశ్వర స్వామి గాని భక్తులకు ఏమైనా ఇచ్చారు అంటే నాకు ఆశ్చర్యంగా లేదయ్యా పరమేశ్వర, నువ్విచ్చావంటే ఆశ్చర్యంగా ఉందన్నాడు. కవి పేరు తెలియదు కానీ సంస్కృతంలో గొప్ప చాటు, బహు చమత్కారంగా చెప్పాడు. శివలింగం ఎలా ఉంటుందండి? స్థాణువు, పైనుంచి కిందికి ఎలా మోసపోసినట్టుగా ఉంటుంది, అంటే పొడుగ్గా ఒక ఏదో ఒక స్తంభాన్ని సగానికి నరికేసినట్టుగా ఉంటుంది. అంతకంటే స్థాణువు, స్థాణుర్భవాన్ మూల విహీన ఏవ పుత్రో విశాఖో జ తరుణీత్వపర్ణ, పుత్రో విశాఖో తరుణీత్వపర్ణ పరోపనీతై కుసుమై రజస్రం, పరోపనీతై కుసుమై రజస్రం ఫలత్యపూర్వం కిమిదం విచిత్రం అన్నాడు శివతత్వాన్ని. శివలింగానికి ఏదైనా అర్చన చేసేటప్పుడు ఈ భావన చేయండి, గుర్తొస్తుంది, మనస్సు పులకించిపోతుంది. స్థాణుర్భవాన్, నీ ఆకారం చూస్తే మొండి గోడలా ఉన్నావు. స్థాణువు అంటే అర్థం. స్థాణు రుద్ర ఉమాపతి, శివుడి పేర్లు ఇవన్నీ. మొండి గోడలా ఉంటాడు. శివలింగం ఎలా ఉంటుంది? మొండి ఏముండదు అక్కడ. అందుకే శివలింగానికి తెలిసి చెబుతున్నా, ఎటువంటి అలంకారాలు చేయకూడదు. శివలింగాన్ని శివలింగంలాగే వదిలేయాలి, అభిషేకం చేయాలి. మహా అయితే విభూతి బొట్టు పెట్టచ్చు, అంతే, అంతకు మించి పెట్టకూడదు. మన దేవాలయాల్లో శివాలయాల్లో అర్చకులు కూడా ఈ మధ్య మంచి ఆర్టిస్టుల కింద తయారయ్యారు. మీసాలు పెడుతున్నారు, గడ్డాలు పెడుతున్నారు, రకరకాలు పెడుతున్నారు. చేయకూడదు. శివతత్వం తెలియని విషయం. శివుడికి ఏ అలంకారం చేయకూడదు. నాకు వద్దు మొర్రో అని ఆయన ఎడుతుంటే మనం అన్ని పట్టుకెళ్ళి పెట్టేస్తాం.
ఇవి లేకపోవడమే నా తత్వమయ్యా గ్రహించవా. కుదరదు, చెప్తే మనమే పెట్టుకో కిరీటం అంతే. ఈ కర్మ వద్దనే శివుడు ఏం చేసి నాకేం వద్దు, నాకేం వద్దు, బోల్డింగం ఏం వద్దు, మీరు ఇలాగే ఉండండి. అబ్బే మన వరకు మేము చెప్పినట్టు వినాల్సిందే, మా ఇష్టం వచ్చినవన్నీ నీ మీద పోసేస్తాం, మాట్లాడకుండా కూర్చో అంతే. దానికన్నీ ఫలితాలు ఇచ్చాయి, పెరుక్కో ఫలితం, పాలకో ఫలితం, అన్నిటికీ తలో ఫలితం ఇచ్చాయి. మనం దేవుడి కంటే కూడా గొప్పవాళ్ళు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది పురాణాలు చదివిన వ్యక్తిగా దేవుడి కంటే తెలివైన వాడు మనిషి. మనిషి చేతుల్లోనే దేవుడు మోసపడుతూ ఉంటాడు. మనిషిని మోసం చేయడం దేవుడికి సాధ్యం కావట్లా. ఎన్ని పురాణాలు సృష్టించినా, ఎన్ని వేదాలు చెప్పినా, ఎంతమంది ప్రవచనకర్తలకి మహాశక్తి అంతా ఇచ్చి భూమి మీదకి పంపించినా, అబ్బే జనం ఎలా ఉంటారు అంటే మేమేం చేస్తాం, మాకేం వస్తుంది చెప్పండి, దీని ఫలితం చెప్పండి, దీని ఫలితం చెప్పండి అంతే. ఫలితాలే కావాలి. అసలు ఫలితం ఆశించడమే తప్ప అలాంటి ఎలా కుదురుతుందంటే మీకేం కావాలో చెప్పండి అంటే మాకు భారత్ అయిపోయాయి. ఈ అజ్ఞానం నుంచే బయటపడాలి. అందుకే ఎంత విచిత్రమైన శ్లోకం చెప్పాడు. స్థాణుర్భవాన్. శివలింగాన్ని చూడండి అమ్మ, మొండి గోడలా ఉంటాడు, ఏమీ ఉండదు. స్థాణువు అంటే కొట్టేసిన చెట్టు కాండం కూడా మధ్యలో కొట్టేసామనుకోండి ఎలా ఉంటుంది శివలింగం, అంతే కదా. ఆయన పేరు స్థాణువు. మరి కొట్టేసిన కాండం మళ్ళీ ఫలించే అవకాశం ఉందా? ఎంత కష్టం. పైగా మూల విహీన ఏవా, ఆ కొట్టేసిన కాండాన్ని కనీసం చెట్టుకు మూలం ఎలా ఉంటుంది? శివుడికి మూలం లేదు. ఎందుకంటే మూలం ఉంటే దేవుడు ఎలా అవుతాడు? అన్నిటికీ మూలం ఆయన, ఆయనకి మూలం ఉండడానికి వీలేదు. అది చమత్కారం. స్థాణుర్భవాన్ మూల విహీన ఏవ, కాండం కూడా స్థాణువేనయ్యా, కానీ ఇది చిగిరించిందంటే కారణం మూలం ఉంది, మూలం వేళ్ళు తెగల, అందుకని చిగిరించింది. మరి నీకు మూలం లేదు కదా, ఏ మూలము లేనివాడే కదా శివుడు. అన్నిటికీ మూలమైన వాడికి మూలం ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే భగవంతుడికి మూలం లేదు. మూలం లేకుండా చిగురించడం ఏమిటయ్యా? నేను ఎక్కడ చిగురించాను అంటే, పోనీ మా ఆవిడ వల్ల అందరికీ కోరికలు తీరుస్తున్నా, మా ఆవిడ చాలా గొప్పది, మా అబ్బాయిలు అంతకంటే గొప్పవాళ్ళు అంటే, లేదే పుత్రో విశాఖ, ఓ కుమారుడు కుమారస్వామి, ఆయన పేరు విశాఖ అంటే కొమ్మలు లేనివాడు అర్థం. విశాఖ నక్షత్రం ఆయనకి సంబంధం కాబట్టి విశాఖుడు అంటే కుమారస్వామి అని అర్థం చెప్తారు. కానీ విశాఖకి ఇంకో అర్థం ఏంటంటే భాషాపరంగా మిగతా శాఖ కొమ్మలు లేనివాడు. నువ్వేమో స్థాణువా, మొండి కాండమా, మూలం లేదా, మీ అబ్బాయి పేరేమో కొమ్మలు లేనివాడా, కొమ్మలు లేనిది ఫలించే అవకాశం. పోనీ మా ఆవిడ చాలా గొప్పదనేట జన తరుణీ త్వపర్ణ, ఆవిడ పేరు అపర్ణ, ఆవిడ ఆకులు లేని ఆవిడ. మూలం నీకేమో మూలం లేదా, మీ ఆవిడేమో ఆకులు లేని ఆవిడ, కొడుకేమో కొమ్మలు లేనివాడా. కానీ పరోపనీతై కుసుమై రజస్రము. భ్రమరకీట న్యాయం అని సాహిత్యంలో ఒక న్యాయం, భ్రమరకీట న్యాయం. దాంట్లో ఏం చెబుతారంటే లెక్క వేదాంతంలో బాగా వాడతారు దాన్ని. భ్రమరకీట న్యాయం అంటే భ్రమరం అంటే తుమ్మెద, కీటం అంటే పురుగు. తుమ్మెదకి దానికి ఆ చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అవి తన పురుగే అనుకుంటుంది, తన పెట్టే అనుకుంటుంది. ఏదో పురుగును తీసుకొచ్చి తుమ్మెద గూట్లో పెట్టి జుమ్ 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 అని దాని చుట్టూ తిరుగుతూ జంకారం చేస్తుంది.
ఆశ్చర్యంగా 3-4 రోజుల పాటు అదే చంకారాన్ని చంకారాన్ని వింటూ పెరిగినటువంటి ఆ కీటకం తుమ్మెదలాగే చంకారం చేస్తూ తుమ్మెదలాగే రెక్కలు వస్తాయి దానికి. ఇది సృష్టిలో ఆశ్చర్యకరమైన విషయం. జీవశాస్త్రంలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఇది. మన పిల్లలకి బోటనీ జువాలజీ పేరు మీద అడ్డుకోతా నిలువుకోతా చెప్పేసి మార్కులు వేసేస్తారు, కానీ ఇటువంటి ఆత్మీయమైన విషయాలు చెప్పరు. ఈ జంతువుల్లో ఈ పక్షుల్లో ఉండే ఈ మార్పులు చెబితే భగవల్లీల అర్థమవుతుంది వాడికి. మీద తన జాతికి చెందినటువంటి కీటకాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి అది తనదే ఏదో అనుకుని అక్కడ పెట్టి దాని చుట్టూ జుమ్ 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 అని తిరిగితే 4 రోజులకో 5 రోజులకో పని కొద్ది రోజులకి అది తుమ్మెదగా మారడం ఏమిటండి? దానికే వేదాంతంలో ఏం చెబుతారంటే నిరంతరం మీరు నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని తుమ్మెద చంకారం చేసినట్టుగా చేయండి. ఖచ్చితంగా శివోహం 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 అందరం శివస్వరూపం అవుతాం. స్మరణ అంత గొప్పది, స్మరణ అంత గొప్పది.